కోరికైన <míner rahimer> نرمين چالي سلام اچھا نرمين چالي سلام اچھا نرمين چالي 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 نرمين چالي

పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేంద్ర జల సంఘం అనుమతించారు దానికి ప్రధాన కారణం ఏమంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆంధ్ర మద్రాసు రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్ విడిపోయేటప్పుడు ఆంధ్రకు కోస్తాదాలు కు కోస్తాంధ్ర ప్రజలకు కొన్ని సమస్యలు రావడంతో అప్పుడే పరిష్కరించిన అనేది నీటి సమస్య నీరు నిధులు ఉద్యోగాల గురించి సో ఆ సందర్భంలో నాలుగును కన్ఫర్మ్ చేసిన రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలంటే నిర్దేశాలు కట్టాలని సో ఆ మేరకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేంద్ర జలసంఘం అనుమతిచ్చింది సో ఇప్పటికి డెబ్బై మూడు సంవత్సరాలు అయింది అనుమతిచ్చి తర్వాత మేము ఆర్టీఐ దగ్గర అధికారుల దగ్గరకి ఆర్టీఐ ద్వారా రెండు వేల పదిహేడులో కర్నూలు సివ్ ఇంజనీర్ గారు మాకు ఇచ్చాడు ఏమని ఉయి ఎంటైర్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మేము గవర్నమెంట్ సబ్మిట్ చేశాము గవర్నమెంటే దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఆర్థికంగా కూడా ఇచ్చాము సో అది ఇచ్చి కూడా ఇప్పుడు గేడేళ్ళు మరి ఒకవైపు ఏమో మరి అక్కడ పోతే కింద కోస్తాంధ్రకు సాగర్ శ్రీశైలం పులిచింతల కాబట్టి పండిసీమ పోలవరం పోలవరం కృష్ణా బ్యారేజీ ఇన్ని బ్యారేజీలు ఉండబట్టే దోస్తాంధ్రలో ప్రతి పదహైదు పదహైదు అడుగులు పోతే నీళ్లు ఉన్నాయి మరి మన రాయలసీమకు వచ్చే ఒక్క నికర జలాలు కానీ ఒక్క ప్రాజెక్టు కానీ లేదు మనకి ఇక్కడ వెయ్యి అడుగులు పోయినా కానీ మనకు నీళ్ళు లేవు సో ఇప్పుడు నీళ్ళు లేవు మేము కార్యాచరణ కూడా చేస్తాము అది ఏదో ఒకటి రాయలసీమ ప్రజలకు ఇది కట్టామని కానీ కట్టమని కానీ ఎందుకంటే ప్రతిరోజు మేము ఏదో సిద్ధేశ్వరలు కనడము చేయడము ఇది పద్ధతి కాదు కాబట్టి మీరు దయచేసి మీరు పంపించండి చెప్పండి రెండు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు కోస్తాంధ్ర ప్రజలకు రాయలసీమ ప్రజలకు కొన్ని అభిప్రాయ భేదాలు రావడంతో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీభాగ్ వడంబడిక జరిగింది ఆ శ్రీభాగ్ వడంబడికలో రాయలసీమకు నిధులు ఉద్యోగాల వంటి సమస్యలను పరిష్కరించడం జరిగి అప్పుడే శ్రీవాగ ఒడంబంలోనే రాజధాని ఒకరికని హైకోర్టు ఒకరికని నిర్ణయించి ఆ మేరకు మద్రాసు నుండి ఇడిపోయిన తర్వాత ఆంధ్ర ప్రజలు మన కర్నూలుకి రాజధాని కూడా ఒక సంవత్సరం వచ్చింది అది అందరికీ తెలుసు ప్రజలందరికీ సో ఆ కోవలోనే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేంద్ర జల సంఘము రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలనే ప్రధాన ఉద్దేశంతో సిద్ధేశ్వరం అల్లువుకు అనుమతించింది విద్యాశ్రమ కాలు అనుమతించి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి ఇప్పటికి డెబ్బై మూడు సంవత్సరాలు దాని గురించి అతి లేదు గతి లేదు ఇంకొక వైపు మరి కోస్తాంధ్ర చూస్తామంటే నాగార్జు సాగర్ శ్రీశైలం పట్టిసీమ పోలవరం కృష్ణా మ్యారేజీ ఈ విధంగా ఏడు ప్రాజెక్టులు బట్టి అక్కడ కేవలం పదహైదు అడుగులు పోతేనే నీళ్లు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ రాయలసీమకు వెయ్యి అడుగులు పోయినా కానీ నీళ్ళు లేవు అదేవిధంగా రాయలసీమలో దాదాపు తొంభై లక్షల ఎకరాలు సాగు ఉంటే నీళ్లు లేక వర్షాధారంతో కేవలం పంతొమ్మిది లక్షల ఎకరాలు మాత్రమే సాగు చేస్తూ ఉన్నారు మిగతా డెబ్బై ఒక సాగులో లేదు అసలు ముందు కాబట్టి ఈ విధంగా రాయలసీమలో దాదాపు రెండున్నర కోట్ల మంది ప్రజలున్నారు ఈ ప్రజల కోసం త్రాగునీరు సాగునీరు అనేది ఎటువంటి నిశ్చిత లేదు కాబట్టి మేము ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అంటే కూటమి అంటే అన్ని పార్టీలు ఉన్నాయి బీజేపీ జనసేన తెలుగు అన్ని పార్టీలు ఉన్నాయి కాబట్టి మేము తన ఈ సిద్ధేశ్వర నలుగును వెంటనే నిర్మించాలని ఇంకో వైపు మేము ఆర్టీఐ ద్వారా రెండు వేల పదిహేను ఒక చీఫ్ ఇంజనీర్ సమాచారం చూపించుకున్నాం ఆ సమాచారం ఇచ్చా అంటే ఎంటైర్ ప్రాజెక్ట్ రిపోర్టు సబ్మిటెడ్ టు ద గవర్నమెంట్ హ్యాస్ టు టేక్ అంటే గవర్నమెంట్ ఇప్పుడు నేను తీసుకోవాలా సో అది అది ఇచ్చి కూడా ఇప్పటికే లేదు కాబట్టి నిన్న తొందరగా ఆలోచన చేసి ప్రభుత్వం ఈ సిద్ధేశ్వరం యొక్క నిర్మాణం చేసి రాయలసీమ ప్రజల గుంతు ప్రభావం చెప్పి మేము ప్రజాపక్షం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం నేను సింగరాపురం నారాయణ రెడ్డి అంట నన్ను నేను బీజేపీ తరఫున సీనియర్ లీడర్ను ఈరోజు ప్రజాపక్షం తరఫున ముఖ్యంగా రాయలసీమ ప్రజానీకానికి సంబంధించిన సంబంధించినటువంటి దహార్తి కోసం కానీ సాగునీటి కోసం కానీ మాకంటే ముందు అనేక మంది ప్రజలు ఈ యొక్క అడుగు కోసం చాలా పోరాటం జరిగింది కానీ ఇంతవరకు ఎటువంటి ఫలితం లభించడం లేదు ఇంకా మరి అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ రాయలసీమ ప్రాంతం నుంచి రాజధానిగా ఉన్నారు అటు అసెంబ్లీలో కానీ అటు పార్లమెంటులో కానీ ఈ సమస్య మీద మాట్లాడిన పాపాన పోలేదు ఇంకా మరి ఎంతవరకు ఈ శాపం మరీ అర్థం కావడం లేదు కనుక ఈరోజు పక్షాలతో కలిసి ఒక అధికారం ఉంది కనుక మనం ఏ విధంగానైనా సరే ఈ యొక్క సిద్ధేశ్వరం ఒక చిన్న ప్రాజెక్ట్ అది అది కేవలం రెండు వేల రెండు వేల రూపాయలకు సంబంధించిన చిన్న ప్రాజెక్టు దీన్ని కూడా మనం నిర్మించుకోలేమా రాయలసీమ ప్రాజెక్టు ఆహార తీర్చలేమా కనుక ఏ మాత్రము బాధ్యత ఉన్నప్పటికీ ఈ యొక్క రాయలసీమకు సంబంధించిన రాజకీయ నాయకులు అసెంబ్లీలో ఈ యొక్క సమస్యలు లేవనించి మనకు ఈ యొక్క ప్రాజెక్టును అనుమతించేలాగా అనుమతులు తీసుకొని రావాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యంగా కర్నూలు జిల్లా సంబంధించిన నుండి చీఫ్ ఇంజనీర్ కూడా దీనికి సంబంధించిన డిపిఆర్ని కూడా గవర్నమెంట్కు ఇవ్వడం జరిగింది మరి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో మాకు ప్రజాపక్షం తరఫున డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని అందుకే ఈ ప్రభుత్వం ఏ మాత్వం బాధితున్నాడు ఆ రాయలసీమ ప్రజల మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా కూడా దీని నుంచి మాకు అనుమతి కావాలని చెప్పి ప్రజాపక్షం తరఫున నిర్బంధంగా డిమాండ్ చేస్తున్నామని చెప్పి కోరుకుంటున్నాను